ఉద్యోగాల భవిష్యత్తుపై జనరేటివ్ AI ప్రభావం గురించి ఇది ఒక చిన్న విశ్లేషణ. చూడండి, జనరేటివ్ AI అనేది ఇప్పుడు కేవలం ఒక టెక్ న్యూస్ కాదు. అది మన ఆఫీసుల్లోకి, మన కెరియర్లలోకి వచ్చేసింది. మరి మన యువత ఉద్యోగాలని ఇది ఎలా ప్రభావితం చేస్తుందో చూద్దాం. మొదటి విషయం, ఎంట్రీ లెవెల్ ఉద్యోగాల పరిస్థితి. ఒకప్పుడు డిజైన్, కోడింగ్, కంటెంట్ రైటింగ్ ఇలాంటి పనులకి గంటలకి గంటలు పట్టేది కదా? కానీ ఇప్పుడో AI టూల్స్ వాటిని నిమిషాల్లో చేసి పడేస్తున్నాయి. అంటే మన ఫోకస్ అంతా పని చెయ్యడం నుంచి ఏఐతో పని చెయ్యించడం మీదకి షిఫ్ట్ అవుతోందన్నమాట. సరే, మరి దీనివల్ల ఉద్యోగాలన్నీ పోతాయా? అస్సలు లేదు. ఇక్కడే రెండో పాయింట్ వస్తోంది. AI కొన్ని పనులను ఆటోమేట్ చేస్తుంటేనే మనం ఊహించని సరికొత్త అవకాశాలను కూడా క్రియేట్ చేస్తోంది. ఉదాహరణకు AI టూల్ ఆపరేటర్లు, ప్రాంప్ట్ ఇంజనీర్లు, అంటే ఏఐకి ఏం చేయాలో సరిగ్గా చెప్పేవాళ్లనమాట. వీటికిప్పుడు ఫుల్ డిమాండ్ ఉంది. ఇక చివరిగా నిపుణులు ఏం చెప్తున్నారంటే, మనల్ని కాపాడేది మన స్కిల్ మాత్రమే. వాళ్ళు చెప్పే ఒక మాట బాగా గుర్తుపెట్టుకోండి. టెక్నాలజీ మీ ఉద్యోగాన్ని తీసేయదు, కానీ దాని వాడని వాళ్లనే అది వెనక్కి నెట్టేస్తోంది. సో ఏఐని ఒక సమస్యగా చూడొద్దు. దాన్ని ఒక స్కిల్లాగా నేర్చుకోవడమే ఫ్యూచర్లో నిలబడటానికి ఉన్న ఏకైక మార్గం.